మీ యాడ్స్ ప్రకటనలు ఇక్కడ ఇవ్వండి. Cell number nine two nine zero double nine nine three one six నెంబర్ను సంప్రదించండి.
సబ్జెక్ట్ లో జీరో మార్కులు తెచ్చుకున్న ఘనత రేవంత్ రెడ్డి గారు. ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఆరు సబ్జెక్టులు జీరో మార్కులు తెచ్చుకున్న ఘనత రేవంత్ రెడ్డి గారు. దాని కరప్షన్ లో మాత్రం వంద పర్సెంట్ సక్సెస్. ఎంత దురదృష్టం అంటే మొదట ఐదు పర్సెంట్ మొదలు పెట్టారు, ఇప్పుడు ఏడు పర్సెంట్ అయిపోయింది, ఇప్పుడు పది పర్సెంట్ చేసారు. మన మరి ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు అందరూ మన ఆర్థిక శాఖ మంత్రి కార్యాలయంలో ధర్నా చేశారు, ఇప్పుడు ఇరవై శాతం అయింది. ఎంత దురదృష్టం అంటే ఉద్యోగులు ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేసి వాళ్ళ డబ్బులు దాచుకొని జీపీఎఫ్ కింద రిటైర్మెంట్ బెనిఫిట్ డబ్బులు కావాలంటే కూడా గత ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రిటైర్మెంట్ బెనిఫిట్ రాకపోవడం కాకుండా రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా ఇవ్వాలంటే పది శాతం కమిషన్ అడుగుతున్నటువంటి దరిద్రపు కొట్టు ప్రభుత్వాన్ని ఎప్పుడు పోతుందా అని తెలంగాణ ప్రజలు వెయిట్ చేస్తున్నారు. వచ్చేది వందల వంద శాతం బీజేపీ ప్రభుత్వం. రానున్నది స్వర్ణయుగం తెలంగాణకు, రానున్నది ప్రజలకు స్వర్ణయుగం. అందుకని మా మీడియా మిత్రులు కూడా ఈ దశగా ఉన్న అంశాన్ని ఉన్నట్లు ప్రజలకు తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు. గతంలో టీఆర్ఎస్ కానీ దీంట్లో దాదాపు డెబ్బై శాతం నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమే. ప్రధానమంత్రి సురక్ష యోజన కింద ఏ మెడికల్ కాలేజ్ కూడా ఆల్మోస్ట్ డెబ్బై అరవై నుంచి డెబ్బై శాతం నిధులు ఇచ్చేది మోడీ గారి ప్రభుత్వం అని తెలియజేస్తూ, ఈరోజు గత పదకొండు సంవత్సరాలు మోడీ గారు దాదాపు పది లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ కేంద్ర ప్రభుత్వం ఇక్కడ పెట్టింది తెలంగాణలో. ఈ రోజు త్రిపుల్ ఆర్ ఒకదానికి ముప్పై మూడు వందల ముప్పై కిలోమీటర్లు, దానికే ముప్పై మూడు వేల కిలోమీటర్లు, దాని వెంబటికి rail road, ring rail road కూడా వేస్తే అదొక ఇరవై ఆరు వేల కోట్లు, అంటే యాభై వేల కోట్లు. కానీ ఈ దద్దమ్మ ప్రభుత్వం కనీసం భూసేకరణ భూసేకరణ యాభై శాతం కేంద్రం ఇస్తున్నది. మళ్ళీ అది కూడా యాభై శాతం రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ ఇవ్వడానికి కూడా దాదాపు రెండు సంవత్సరాలైంది. గత ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం చేయలేదని తెలియజేస్తూ ఈ అంశాన్ని మీడియా మిత్రులు తెలంగాణ ఈ రోజు వర్షాలు వస్తున్నాయి, ప్రతి నెల వచ్చి రేషన్ షాప్ లో ప్రజలు నిలబడటం ఎందుకు? ఎందుకంటే మనది one ration one nation one ration. ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాడు ఇక్కడ తీసుకోవచ్చు, ఇక్కడ ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ తీసుకోవచ్చు, బీహార్ వాడు ఇక్కడ తీసుకోవచ్చు అనే సిస్టమ్ ఉంది కాబట్టి ఈ వర్షాకాలం ఉంది, ఊరికే ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎందుకని మూడు నెలలకు ఒకేసారి రేషన్ పెడుతున్నటువంటి ఘనత మోడీ గారు. గతంలో యూపీఏ టైంలో మీరు చూశారు, లక్షల టన్నుల బియ్యం పందికొక్కులు తినేది లేదా రాజకీయ నాయకులు తినేది, పందికొక్కులు తినేది లేకుంటే రాజకీయ నాయకులు తినేది. కానీ ఈరోజు ప్రతి గింజ సేకరించడం, ప్రతి గింజ పేదలకు పంచడం చేసిన ఘనత మోడీ గారు. అది సగర్వంగా తెలియజేస్తూ మరోసారి ఈ అంశాలని నేను చెప్పాలని చాలా ఉంటే మీకు కూడా ఒక లీఫ్లెట్ ఇస్తాం మా అధ్యక్షురాలు ప్రజలకు తీసుకెళ్తాం. నా మీడియా.
స్థాయిలో రచ్చబండ, గ్రామ స్థాయిలో రచ్చబండ కార్యక్రమాలు, మండల స్థాయిలో వికసిత సంకల్ప సభ పెట్టుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మోడీ గారు చేసినటువంటి పదకొండు సంవత్సరాల కార్యక్రమాల్ని జనాలకు తీసుకుపోయే కార్యక్రమాలు ఈ పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది.